నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ప్రజా సమస్యల సత్వర పరిష్కారానికి వేదికగా నిలిచిన ప్రజా దర్బార్కు మంచి రెస్పాన్స్ లభిస్తుంది. కాకినాడ జిల్లా తొండంగి మండలం బెండపూడిలో ఇవాళ నిర్వహించిన ప్రజా దర్బార్కు సీనియర్ నేత యనమల రాజేష్ తో కలిసి ప్రభుత్వ విప్ యనమల దివ్య విచ్చేశారు. ప్రజల నుంచి వినతులు స్వీకరించిన ఆమె కొన్నింటిని అక్కడికక్కడే పరిష్కరించగా మిగతా సమస్యలను పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
ఓవైపు జోరున జడివాన అయినా ప్రజానేత్రి యనమల దివ్యపై మూటగట్టుకున్న జనం నమ్మకం అంతా ఎంతా కాదు. ఆమె వస్తే తమ సమస్యలకు పరిష్కారం లభిస్తుందన్న కొండంత ఆశ. అందుచేతనే జడివానకు తడిసి ముద్దైనా సరే జననేత్రి యనమల దివ్యకు తమ కష్టాలు చెప్పుకునేందుకు తొండంగి మండలం బెండపూడి ప్రజలు జడివానను సైతం లెక్క చేయకుండా ప్రజా దర్బారుకు తరలివచ్చారు. అలాగే జనం కోసం ఎదురు చూసే జనం సాధక బాధలు తీర్చేందుకు ఎమ్మెల్యే యనమల దివ్య సైతం వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ప్రజా దర్బార్ వేదికకు హాజరై జనం ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడంలో ముందు వరుసలో నిలిచారు. ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ప్రభుత్వ శాఖాధిపతులతో బెండపూడిలో నిర్వహించిన ప్రజా దర్బార్కు సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి విచ్చేసిన ప్రభుత్వ విప్ యనమల దివ్య ప్రజా వినతులను స్వీకరించారు. వారి సమస్యలను సావధానంగా అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే కొన్ని సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. మిగతా సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. మాజీ సర్పంచ్ సాధనాల నూకరాజు, కూటమి నేతలు వెలుగుల గోపాలకృష్ణ, బెండపూడి నాయుడు, పాలచర్ల ఎర్రబ్బు, పాలచర్ల గోపి, భూసాల శ్రీనివాసరావు, నంబారు అప్పారావు, అలపా యేసుబాబు, బి రవి, గొర్రపల్లి రాంబాబు, భూసాల సత్యనారాయణ, బి గోపాలకృష్ణ, కొర్రపాటి కన్నబాబు, మండల నాయకులు చొక్కా అప్పారావు, కోడా వెంకటరమణ, చొక్కా కాశీ, నరహరిశెట్టి సూర్యప్రకాష్, అరిగెల నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
సింహమో తెలుసుకొని ఉరుకుతది రౌడీ.
మా ఊరియా చాలా తక్కువ వచ్చిందండి అసలు. ఇప్పుడు అప్పుడు
అది బాగుందమ్మా.
సార్ నమస్తే. గాడి అయితే రోడ్డు మీద పెడతానండి కుర్రోడిని లాడ్జ్ కాడ.
మళ్ళీ అటుకు వచ్చాడు.
కొంచెం అలా.
నా రాగానే తీసేయమంటావా?
ఉన్నారా?